ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం యాభై ఆరు, ఒకటవ భాగం. ఇద్దరు సరస్వతులు వచ్చారు. నా విశుద్ధ చక్ర అనుభవాలు. విశుద్ధ చక్ర అనుభవాలు నా డైరీలలో. ఈ చక్ర జాగృతి, శుద్ధి, ఆధీన, విభేదన సమయాలలో నాకు కలిగిన భావాలు, అనుభవాలు నిజాయితీగా నా డైరీలలో రాసుకోవడం జరిగింది. అందరికీ తెలియాలనే ఉద్దేశంతో వాటిని యథాతథంగా ఇక్కడ ఇవ్వటమూ జరిగింది. తప్పుగా అనుకోవద్దు. వీటి వలన ఎవరికైనా ఇబ్బంది లేదా బాధ కలిగితే నన్ను క్షమించండి. అలాగే ఈ చక్ర అనుభవాలు, ఈ దైవిక వస్తువులు అనేవి మీకు మీ ఆరాధనను బట్టి వస్తాయి. మీ ఆరాధన అనగా నిరాకార ఆరాధన అయితే మీకు ఈ చక్ర అనుభవాలు మాత్రమే కలుగుతాయి. అదే మీది విగ్రహారాధన అయితే ఈ చక్ర అనుభవాలతో పాటుగా ఈ చక్ర దైవిక వస్తువులు వస్తాయి, లేదా ఈ వస్తువులున్న క్షేత్ర దర్శనాలైనా కలుగుతాయని గ్రహించండి. కానీ తప్పనిసరిగా ఈ చక్ర అనుభవంతో పాటుగా ఈ చక్ర దైవిక వస్తువు ఏదో ఒకటి తప్పనిసరిగా సాధకుడు పొందవలసి ఉంటుంది. ఈ చక్ర అనుభవాలు అలాగే ఈ చక్ర దైవిక వస్తువులు అనేవి మీ గత జన్మ సాధనను బట్టి ఈ చక్ర జాగృతి, శుద్ధి, ఆధీన, విభేదనలకు సంబంధించి ఆయా సాధనా స్థితిని బట్టి వస్తాయని గ్రహించండి. ఆగస్టు ఐదు ఈ రోజు నుండి నా కంఠంలో ఉన్న విశుద్ధి చక్ర ధ్యానం చేయడం ప్రారంభించాను. అనగా వివిధ శబ్దనాదాలు వింటున్నట్లుగా అనుభూతి పొందుతూ ధ్యానం చేస్తున్నాను. ఆగస్టు పన్నెండు ఈరోజు నా బొడ్డు నుండి ఏదో తెలియని శబ్దనాదం గుయ్యమంటూ వినపడసాగింది. అది ఎవరో నా కడుపులో ఉండి ఈ శబ్దం చేస్తున్నారేమో అనిపించింది. ఆగస్టు పదిహేను ఈరోజు నాకు ధ్యానంలో సముద్ర హోరు బాగా వినిపించింది. ఆగస్టు పదిహేడు ఈరోజు ఒక పెద్ద గాలి హోరు శబ్దం నాకు ధ్యానం నందు వినపడింది. ఆగస్టు ఇరవై ఈరోజు నీటి సవ్వడులు, నీటి అలల శబ్దాలు వినిపించాయి. ఆగస్టు ఇరవై ఒకటి ఈరోజు ధ్యానం బాగా చెయ్యాలని బలంగా అనిపించడం జరిగింది. ఆగస్టు ఇరవై రెండు బయట శబ్దాలు వినిపించడం లేదు, కానీ నా లోపల నుంచి విపరీతంగా శబ్దాలు డిటిఎస్ సౌండ్ సిస్టమ్ మాదిరిగా వినపడుతున్నాయి. ఈరోజు మా ఇంటికి ఒక అంగుళం సైజు ఉన్న పరిమాణంలో ఉన్న పంచలోహ విద్యా సరస్వతి విగ్రహం బాసరా క్షేత్రం నుంచి వచ్చింది. ఆగస్టు ఇరవై మూడు నా జీవితంలో తొలిసారి చిన్న కవిత రాయడం జరిగింది. ఇది నాకే విచిత్రంగా ఉంది. ఆగస్టు ఇరవై ఐదు ఏంటో ఈరోజు నా కలం నుంచి, నా ఆలోచనల నుంచి, నా భావాల నుంచి కవిత్వాలు వస్తున్నాయి. వీటిని కవితలు అంటారని మా స్నేహితులు చెప్పేదాకా నాకు తెలియటం లేదు. ఆగస్టు ఇరవై ఎనిమిది ఈరోజు నా కంఠం నుండి సినిమా పాటలు వస్తున్నాయి. సెప్టెంబర్ రెండు ఈరోజు నేను భక్తి పాటలు పాడటం మొదలుపెట్టాను. సెప్టెంబర్ ఐదు ఈరోజు భక్తి పాటలు రాయటం మొదలుపెట్టినాను. అసలు నాకేం జరుగుతుందో నాకు తెలియటం లేదు. పాటలు పాడటం, పాటలు రాయటం ఏంటి? నా బొంద, నా బూడిద. ఒకవేళ నేను మా నాన్న ముత్తాతలాగా ఘంటసాలలాగా గాయకుణ్ణి అవుతానా? మా అమ్మ ముత్తాతలాగా ఆధ్యాత్మిక రచయితను అవుతానా? ఏమో, ఎవరికి తెలుసు. ఏదో ఒకటి అవ్వక తప్పదు కదా.
సెప్టెంబర్ ఆరు నా కవితల నా పాఠాలు చూసి నా ఆడ స్నేహితులు ఆనందపడిపోతున్నారు. నాకు శ్రీకాళహస్తి క్షేత్ర పరిసరాలలో ఉన్న స్వర్ణముఖి నది నుంచి అమ్మవారి లోహశిలామూర్తి స్వరూపం నా భక్తుల ద్వారా నాకు వచ్చింది. దానిని పంచాయతన పూజలో అమ్మవారి స్థానంలో దీనిని ఉంచి పంచాయతన పూజ చేసుకోవడం ఆరంభించాను. సెప్టెంబర్ పది మా గురుదేవుణ్ణి కలిసి నాకు కలిగే అనుభవాల గురించి అడిగితే ఇవన్నీ కూడా విశుద్ధ చక్రం జాగృతి మరియు శుద్ధి సమయంలో వచ్చే అనుభవాలని చెప్పడం జరిగింది. పైగా ఈ చక్రం నందు ఉన్నప్పుడు విపరీతమైన ఊహాశక్తి కలుగుతుంది అని, అలాగే స్వర విజ్ఞానం పెరుగుతుంది అని చెప్పడం జరిగింది. అలాగే తను జ్ఞాని అనే అహంకార మాయ ఇక్కడి నుండే మొదలవుతుందని, ఈ మాయలో పడకుండా జాగ్రత్తగా ఉండమని నాకు చెప్పడము జరిగింది. సెప్టెంబర్ పన్నెండు ఈరోజు నాలో నాకే తెలియకుండా నేను అందరిలాంటి వాడిని కాను, నేను అందరికంటే గొప్ప అనే అహంభావం నాలో మొదలైందని నాకు అర్థమైంది. సెప్టెంబర్ పద్దెనిమిది నా మాటలలో, నా చేష్టలలో, నా చూపులో ఏదో తెలియని అహం నాకే కనపడుతోంది, తెలుస్తోంది. సెప్టెంబర్ ఇరవై అందరూ నన్ను అన్ని విషయాల్లో దూరంగా ఉంచడం నా అహానికి దెబ్బతిన్నట్లుగా ఉంది. సెప్టెంబర్ ఇరవై రెండు అందరినీ ఎదిరించడం మొదలైంది. పెద్దవారిని పట్టించుకోకపోవడం మొదలైంది. చిన్నవారి మాటలు లెక్కించకపోవటము ఆరంభమైంది. సెప్టెంబర్ ఇరవై ఐదు ఈరోజు ఎందుకో నా గొంతు బొంగురుపోయింది. డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది మందులు వాడినా గొంతు నొప్పి తగ్గటం లేదు. కారణం ఏమో. సెప్టెంబర్ ముప్పై ఇదివరకట్లాగా నాకు కవితలు రావటం లేదు. ఊహాశక్తి దెబ్బతిన్నదా ఏమో. అక్టోబర్ ఐదు ఈరోజు ఉద్రేకంలో నేను తప్పులు చేశాను. ఆటలో మోసం చేశాను. ఇలా చేయడం తప్పు కదా. అక్టోబర్ ఎనిమిది ఎప్పుడో ఏదో జరిగిన దానికి ఈరోజు నా మనసు పశ్చాత్తాపం పడుతోంది. అక్టోబర్ పది ఈరోజు సిగరెట్లు తాగాలని బలంగా అనిపిస్తోంది. నా ముఖానికి ఇదే తక్కువ. అలవాట్లే అవసరాలుగా మారతాయి కదా. ఏనాడు ఏమీ అలవాటు లేని నాకు కొత్తగా ఈ ఆలోచన ఏమిటో. అక్టోబర్ పన్నెండు ఈరోజు మందుబాబులను రోడ్డు మీద చూశాను. ఒక్క చుక్క వేస్తే పోలా అని అనిపించింది. దేవతలే సురాపానం పేరుతో నిత్య తాగుబోతులు అయితే నేను తాగితే తప్పేంటి? వామ్మో వద్దు. మా అయ్యకి సిగరెట్లు, ఒక్కపొడి, మత్తు పదార్థాలు, మత్తు పానీయాలు తాగనని మాటిచ్చాను. ఇచ్చిన మాట తప్పరాదు కదా. అక్టోబర్ పదిహేను ఈరోజు ఎందుకో నా బతుకు మీద నిరాశ వచ్చింది. ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తోంది. ఒకవేళ ఈ చక్ర బలహీనం పడుతుందా, లేదా నేనేమైనా మాయలో పడినానా? గురుదేవుణ్ణి అడగాలి. అక్టోబర్ పద్దెనిమిది దీని గురించి గురుదేవుణ్ణి అడిగితే ఈ చక్ర బలహీనపడినప్పుడు ఇవే లక్షణాలు కనపడతాయని, ఈ చక్ర బలం కోసం పాయసాన్నం, అలాగే విపరీతకరణి ముద్ర, సర్వాంగాసనం, మత్స్యాసనం, ఉజ్జయ ప్రాణాయామం, వీటితో పాటుగా ఆకాశముద్ర లేదా ఉదాన ముద్ర అనే హస్తముద్రలు ఒక ఆరు నెలలు ఆపకుండా చేస్తే బలపడుతుందని చెప్పడం జరిగింది. ఈ చక్రం మన రెండవ చక్రమైన స్వాధిష్టాన చక్రంతో అనుసంధానమై ఉంటుందని చెప్పడం జరిగింది. ఈ చక్రం బలహీనపడితే ఆ చక్రం కూడా బలహీనపడుతుందని చెప్పినారు.
అక్టోబర్ ముప్పై. మా గురుదేవులు ఈ చక్రమునకు బలం చేకూర్చడానికి చెప్పినవన్నీ చేస్తూ ఉంటే నెమ్మది నెమ్మదిగా నాలో మార్పులు రావటం మొదలయ్యాయి. అవలక్షణాలు తగ్గాయి, విపరీత ఆలోచనలు తగ్గాయి. ఇలా కొన్ని వారాలు గడిచిన తరువాత నాకు ధ్యానంలో నారదుడు మ్రోగించే మహతీ వీణ కనిపించసాగింది. ఇది స్వరజ్ఞానానికి సంబంధించిన చిహ్నం కదా అనుకునే లోపల నీలవర్ణంలో మహాసరస్వతీదేవి దర్శనం ఇవ్వటం జరిగింది. నాకు వేదవ్యాస ప్రతిష్ఠ అయిన బాసరా క్షేత్రం నుంచి తెల్లని విద్యా సరస్వతి విగ్రహం వచ్చింది. నవంబర్ రెండు. ఈరోజు నాకు ధ్యానంలో వీణానాదం లీలగా వినపడసాగింది. ఈరోజు వీణానాదం బాగా స్పష్టంగా లీలగా వినపడింది. వీణ వాయించే మహాశివుడి ఫోటో నాకు వచ్చింది. విచిత్రంగా ఉంది. ఇంతవరకు వీణ వాయించే సరస్వతీదేవి పటములు చాలా చూశాను. ఇది ఎందుకో తెలియరాలేదు. అప్పుడు నేను ఈ విశుద్ధ చక్రం జాగృతిలోనికి ప్రవేశించానని నాకు అర్థమైంది. ఇలా ఈ నారదుడి వీణ తన ధ్యానంలో కనపడింది అని లాహిరి మహాశయులు తన అనుభవాలలో వ్రాసినాడు. ఆనాటి నుండి నాలో ఏవో తెలియని శబ్దనాదాలు వినపడడం ఆరంభమయ్యాయి. నవంబర్ ఐదు. ఈరోజు నాకు ధ్యానంలో పదహారు దళాలు ఉండి నీలి వర్ణంలో పద్మం మధ్యలో హం అనే బీజాక్షరం ఉన్న చక్రం లీలగా కనపడింది. అంటే ఇదే విశుద్ధి చక్రం అని తెలుసుకునే లోపల నాకు ధ్యానభంగం అయింది. అతి అరుదుగా కనిపించే జ్ఞాన సరస్వతి విగ్రహమూర్తి వచ్చింది. నవంబర్ ఎనిమిది. ఈరోజు నేను చాలా ఎక్కువసేపు అనగా సుమారుగా నాలుగు గంటల పైగా ధ్యానముద్రలోనే నాకు తెలియకుండా ఉన్నాను. కానీ బయటకు వచ్చిన తరువాత ఏదో తెలియని తన్మయత్వ స్థితిలో ఉన్నానని నాకు అర్థమైంది. ఇదే ప్రారంభ సమాధి అని అనుకుంటా, ఏమో ఎవరికి తెలుసు. నవంబర్ పద్దెనిమిది. ఈరోజు మా గురుదేవుణ్ణి కలిసి నాకు కలిగిన అనుభవాల గురించి చెప్పగానే ఆయన వెంటనే నాకు ఆకాశధారణా ముద్ర చేయమని చెప్పినారు. దీని వలన దీని వలన సాధకుడికి ఆకాశ సిద్ధి కలుగుతుందని, తద్వారా తాను ఎక్కడికి కావాలంటే అక్కడికి సశరీరంతో ఆకాశ మార్గం ద్వారా ప్రయాణించి వెళ్ళవచ్చు అని, అలాగే మనోజప సిద్ధి కూడా వస్తుందని, దీని వలన అనుకున్న చోటికి వెళ్ళవచ్చునని చెప్పడం జరిగింది. దీనికోసం ప్రతిరోజు చక్రం మీద రెండున్నర గంటల పాటు లేదా మూడున్నర సంవత్సరాలు సాధన చేస్తే ఈ సిద్ధులు కలుగుతాయని చెప్పడం జరిగింది. నాకు నవ్వాగలేదు. ఎందుకంటే విమానం కోసం ఇన్ని సంవత్సరాలు సాధన చేయాలా, ఎక్కడికి కావాలంటే అక్కడికి విమానంలో పోతే సరిపోదా అనిపించింది. నవంబర్ ఇరవై ఐదు. ఈరోజు నాకు లీలామాత్రంగా విద్యా సరస్వతి సజీవమూర్తి కనపడింది. వీణా పుస్తకాలతో కనపడింది. కొద్దిసేపటికి ఆమె కూడా శూన్యం నందు లీనమైంది. ఆ తర్వాత సహస్ర పద్మాలు చేతిలో ఉండి హంసవాహిని అయిన జ్ఞాన సరస్వతి సజీవమూర్తి లీలామాత్రంగా కనపడింది. ఈమె కూడా శూన్యం నందు లీనమైంది. ఆ తర్వాత పంచముఖ గా మహాగాయత్రి మాత లీలామాత్రంగా సజీవమూర్తిగా కనిపించి శూన్యం నందు లీనమైంది. అంటే ఈ చక్ర దైవాలు కూడా శాశ్వతం కాదని నాకు కని అనిపించేసరికి నా ధ్యానభంగం అయింది.
నవంబర్ ఇరవై ఎనిమిది నేను స్వయంగా నా చేతితో గ్రంథకర్తగా యోగదర్శనం, విశ్వగురు చరిత్ర, జాతక ప్రశ్న ముద్రిత గ్రంథాలుగాను కపాలమోక్షం అను అముద్రిత గ్రంథమును రచించడం వలన ఈరోజు మా గురుదేవులు నాకు శ్రీ పవనానంద సరస్వతి దీక్షానామం ప్రసాదించారు. ఇంతటితో ఈ చక్ర జాగృతి, శుద్ధి, ఆధీన, విభేదన అనుభవాలు సంపూర్తి అయినాయి. కానీ ఈ అనుభవ భావాలు కలిగినప్పుడు నాకు కలిగిన వివిధ రకాల ధ్యాన ప్రత్యక్ష అనుభవాలు అలాగే జ్ఞానస్ఫురణలు కలిగినాయి. వీటిని ఒక చోట చేర్చి మీకు అందిస్తున్నాను. జాగ్రత్తగా చదివి అర్థం చేసుకోండి. చక్ర మా సాధన అనుభవాలు. ఇద్దరు సరస్వతులు వచ్చారు విశుద్ధ చక్రంలో. అనాహత చక్రం పైన ఉన్న విష్ణు గ్రంథి జాగృతి, శుద్ధి, ఆధీనం చేసుకోవాలని దాని మీద ధ్యాస పెట్టడం జరిగింది. ఇలా కొన్ని వారాలు జరిగిన తరువాత తిరువనంతపురం నుంచి లక్ష్మీనారాయణ స్వామి విగ్రహం వచ్చింది. దానితో ఈ గ్రంథి జాగృతి, శుద్ధి అయిందని అనిపించింది. తర్వాత ఐదవ చక్రమైన విశుద్ధి చక్రం మీద ధ్యాస పెట్టి నేను ధ్యానం చేయడం ప్రారంభించాను. విశుద్ధి చక్ర జాగృతి. విచిత్రంగా నాకు ధ్యానమే జీవిత పరమావధిగా అనిపించసాగింది. పైగా చెవుల్లో ఏవో శబ్దాలు వినిపించడం ఆరంభమైంది. అవి ఎక్కువగా సముద్ర హోరు, గాలి హోరు, నీటి సవ్వళ్ళు, అలల శబ్దాలు లాంటివి వినపడసాగినవి. ఎక్కడా కూడా నదులు, సముద్రాలు కానీ నాకు దగ్గరలో కానీ దగ్గరి ప్రాంతంలో కానీ లేవు. కానీ ఏవో ఇలాంటి శబ్దాలు వినపడడం చాలా చిత్రంగా ఉండేది. ఇలా కొన్ని వారాల పాటు గడిచింది. అప్పుడు మా ఇంటికి ఒక అంగుళం సైజు పరిమాణంలో పంచలోహ విద్యా సరస్వతి విగ్రహం బాసర క్షేత్రం నుంచి వచ్చింది. అప్పటికే ఇదే పరిమాణంలో గణపతి అలాగే లక్ష్మీదేవి విగ్రహమూర్తులు వచ్చినాయి. దానితో లక్ష్మీ, గణపతి, సరస్వతి విగ్రహమూర్తులను ఒకే చోట పెట్టి పూజలో ఉంచాను. లక్ష్మి ఉంటే సరస్వతి ఉండదు, సరస్వతి ఉంటే లక్ష్మి ఉండదు. ఒకవేళ ఈ రెండు ఉంటే గణపతి ఉండడు. అలాంటిది ఈ ముగ్గురు కలిసి వేరువేరుగా వచ్చి కలిసి ఉండడం విచిత్రంగా ఉండేది. విశుద్ధి చక్ర శుద్ధి. ఇది వచ్చిన దగ్గర నుంచి నాలో జ్ఞాన ప్రవృత్తి పెరగసాగింది. తత్వజ్ఞానం అవలీలగా బోధించడం ఆరంభించినాను. ఎవరైనా అడిగిన సందేహాలకు ఏమాత్రం తడుముకోకుండా సమాధానాలు ఇవ్వటం ఆరంభమైంది. అంటే ఈ చక్ర శుద్ధి ఆరంభమైంది. ఎందుకంటే ఈ చక్రంలో సాధకుడికి విపరీతమైన ఊహాశక్తి కలుగుతుందని, అలాగే స్వర విజ్ఞానం పెరుగుతుందని యోగశాస్త్రాలు చెప్పడం జరిగింది. ఈ విధంగా నాలో జ్ఞానశక్తి పెరుగుతుందని నాకు అనిపించసాగింది. ఇదిలా ఉండగా నేను ఈ చక్రం ఆధీనం కోసం తీవ్ర ధ్యానం చేస్తున్న రోజుల్లో నాకు శ్రీకాళహస్తి క్షేత్ర పరిసరాలలో ఉన్న స్వర్ణముఖి నది నుంచి అమ్మవారి లోహశిలామూర్తి స్వరూపం నా భక్తుల ద్వారా నాకు వచ్చింది. దీనిని పంచాయతన పూజలో అమ్మవారి స్థానంలో దీనిని ఉంచి పంచాయతన పూజ చేసుకోవడం ఆరంభించాను. అనగా శివుడు సంకేతంగా బాణలింగం, అమ్మవారి సంకేతంగా ఈ లోహశిలామూర్తి, విష్ణువుకి సంకేతంగా విష్ణు శాలగ్రామం, గణపతి సంకేతంగా గణపతి శిల, సూర్యుడికి సంకేతంగా స్ఫటిక సూర్యుని, ఇలా పంచమూర్తులను ఏకకాలంలో పూజ చేయడమే పంచాయతన పూజ అవుతుంది. ఎవరైతే తమ ఇష్టదైవమును మధ్యలో ఉంచి దేనిని ఉంచుతారో దాని ఆధారంగా, అనగా శివుణ్ణి మధ్యలో ఉంచితే అది శివ పంచాయతనం, అదే విష్ణువుని మధ్యలో ఉంచితే అది విష్ణు పంచాయతనం, అదే అమ్మవారిని మధ్యలో ఉంచితే అది దేవీ పంచాయతనం, అదే గణపతిని మధ్యలో ఉంచితే గణపతి పంచాయతనం, అదే సూర్యుణ్ణి మధ్యలో ఉంచితే దానిని సూర్య పంచాయతనం అని వ్యవహరించడం జరుగుతుంది. ఇది ఇలా ఉండగా నాకు వినపడుతున్న శబ్దనాదములను స్పష్టంగా వినడానికి ప్రయత్నించేవాడిని. ఏ రోజు ఏ హోరు వినపడుతుందో గమనించేవాడిని. ఈ చక్రంలో ఉండగా ఇలాంటి శబ్దాలు వినడానికి నా మనస్సు ఎదురు చూసేది. ధ్యానాలు మంత్రాలు ఆపేది. కేవలం శబ్దం మాత్రమే వినటానికి ఆసక్తి ఉండేది. ఇలా ఎందుకు జరుగుతుందో నాకు అర్థమయ్యేది కాదు. అలాగని ధ్యానభంగం అయ్యేది కాదు. శబ్దాలు వినుకుంటూ ధ్యానానికి ఎక్కువ సమయం నాకు తెలియకుండానే కేటాయించేవాణ్ణి. దానితో నాలో ఉన్న జ్ఞానశక్తి విపరీతంగా పెరగసాగింది. నాకు వేదవ్యాస ప్రతిష్ఠ అయిన బాసరా క్షేత్రం నుంచి తెల్లని విద్యా సరస్వతి విగ్రహం వచ్చింది. సరస్వతి వచ్చిన దగ్గర నుంచి నాలో తత్వజ్ఞాన తరంగాలు ఉత్పన్నమయ్యాయి. ఎవరు దేని గురించి అడిగినా శాస్త్రబద్ధంగా వేదసమ్మతంగా నాకు తెలియకుండానే వివరణలు ఇవ్వసాగాను. దానికి వారు సంతృప్తి చెందేవారు. ఇవి ఎలా వస్తున్నాయో నాకు మాత్రం తెలిసేది కాదు. అలాగని నేను చెప్పేవి అన్నీ కూడా అక్షర సత్యాలే. వాళ్ళే అవును, మీరు చెప్పిన విషయాలు ఫలానా గ్రంథంలో లేదా ఫలానా పుస్తకంలో లేదా ఫలానా యోగి చరిత్రలో చూశామని లేదా చదివామని నాకే చెప్తుంటే నాకే చెప్తుండేసరికి నాకు నవ్వాలో ఎడవాలో అర్థమయ్యేది కాదు. ఎందుకంటే వారు చెప్పిన పుస్తకాలు కానీ గ్రంథాలు కానీ చరిత్రలు కానీ నేను ఎప్పుడూ కూడా చూడలేదు, చదవలేదు. కానీ వాటిలో ఉన్న వి జ్ఞాన విషయాలు తిరిగి నా నోటి నుంచి బయటకు ఎలా వస్తున్నాయో అర్థమయ్యేది కాదు. నాలో నాకే తెలియని జ్ఞాన అహంకారం మొదలైంది. నేను చెప్పినది వేదమని శాస్త్రమని నా చుట్టూ ఉన్నవారు నమ్మే స్థితికి వచ్చేశారు. దాంతో నేను ఏం చెప్పినా కూడా వారికి శిరోధార్యం అయ్యింది. స్వయంగా గోపీనాథ్ కవిరాజ్ గారు చేతివ్రాతతో వ్రాసి నాకు బహుమతిగా అందిన తంత్రసాధన దృష్టిభంగి పుస్తకం నా చుట్టూ ఉన్నవారు అడిగిన సాధనా సందేహాలకు సుమారు ఆరు వందల దాకా ఏరి కోరి వాటిని యోగదర్శనం గ్రంథం రచించే స్థాయికి ఈ చక్రం తీసుకుని వెళ్ళింది. ఉచితంగా ఈ గ్రంథం అందరికీ పంచడము జరిగింది. హరిద్వార్ క్షేత్రం నుంచి పీతాంబర యోగి నుండి నాకు ఆశీస్సులు లభించాయి. నేను రచించిన యోగదర్శన గ్రంథం ఒక నిజ గురువు లాంటిదని, సాధనలో వచ్చే అన్ని రకాల ధర్మ సందేహాలు పూసగుచ్చినట్లుగా సమాధానాలు ఇచ్చినందుకు, వాటికి కావలసిన విషయ సేకరణకు కష్టపడి చేసినందుకు వారు తమ ఆశీస్సులు ఇవ్వటం జరిగింది. అయినా నాలో జ్ఞానదాహం తీరలేదు. కాశీక్షేత్రం నుంచి కవిరాజు గోపీనాథ్ కర్మయోగి నుండి ఆశీస్సులు అందినాయి. అంటే నేను పుట్టకముందే వీరు కాశీనందు మరణమును పొందినారు. కాకపోతే వీరి వంశస్థులైన లక్ష్మీ గారు వీరు కవిరాజ్ గోపీనాథ్ స్వయంగా తన చేతితో రాసిన నోట్ పుస్తకం నాకు బహుమతిగా ఇవ్వటం జరిగింది.
శ్రీ కాశీక్షేత్రంలో ఉన్న జ్ఞానబావిలాగా నాలో జ్ఞానతరంగాలు ఎల్లప్పుడూ ఊరుతూనే ఉన్నాయి. ఇంకా ఏదో తెలుసుకోవాలని తపన, ఇంకా ఏదో చెప్పాలనే ఆకాంక్ష నన్ను వెంటాడుతూ ఉండేది. దీనితో సాధకులకు తమ పంచగురువులైన మంత్ర, దీక్ష, సద్గురువు, విశ్వగురువు, పరమగురువు దర్శన ప్రాప్తి కలగాలని వారి కోసం సంపూర్ణ శ్రీ గురుచరిత్ర రచించడం జరిగింది. ఇది రెండు వందల ఎనభై సంవత్సరాల క్రితమే మహాసమాధి చెందిన కాశీక్షేత్రవాసి నడయాడే కాశీ విశ్వనాథుడైన దత్తగురువైన శ్రీ త్రైలింగ స్వామి వారు నాకు ఆత్మదర్శనం ఇచ్చి సద్గురువై ఈ మహత్తర గ్రంథం ఆయన ఆజ్ఞ మేరకు ప్రకటించడం జరిగింది. ఇది కూడా ఎలాంటి ప్రతిఫలాపేక్ష లేకుండా కాశీక్షేత్రంలో పంచడం జరిగింది. ఇది పారాయణ చేసిన వారికి వారి సాధనా స్థాయిని బట్టి వారి గురువుల సంప్రాప్తి అవుతున్నారని మా శ్రీమతి స్వానుభవం ద్వారా నాకు అర్థమైంది. ఒకానొక సమయంలో దాని సాధనకు సద్గురువు రావాల్సి ఉండగా ఎన్నో వారాలు నెలలు ఆయన కృప కోసం మా శ్రీమతి తపన పడినను రాలేదు. దాంతో ఈ జన్మకి ఇంతటితో తన సాధన పరిసమాప్తి అవుతుందేమోనని ఒక పక్క భయపడుతూ మరో పక్క తన సాధనను కొనసాగిస్తుంది. రాను రాను తన భయం పెరుగుతుంది. అలా తప్ప తన సద్గురువు ఎవరు, వారి నుంచి ఎలాంటి సూచనలు రాకపోయేసరికి దిగులు మనోవ్యాధికి గురికాసాగింది. ఇంతలో నేను ఈ సంపూర్ణ గురుచరిత్ర గ్రంథం వ్రాయటం పరిసమాప్తి అవడం, మా ఆవిడ ఆరు నెలల పాటు దీన్ని పారాయణం చేయగా ఒకరోజు రాత్రి ఆవిడ కలలో తాజుద్దీన్ బాబా వారు కనిపించి, అమ్మాయి నీ భక్తికి మెచ్చాను, రేపు వస్తాను, నన్ను పట్టుకో, గుర్తించు, నీకు మంచి జరుగుతుంది అని చెప్పి అదృశ్యమైనాడు. విచిత్రం ఏమిటంటే ఆ కలలో కనిపించిన వారు తాజుద్దీన్ బాబా వారని తెలియదు. ఈమెకు ఎవరో ఒక యోగి అని మాత్రమే తెలుసు. మర్నాడు నాకు వివరాలు చెప్పటం, వారి పోలికలను పట్టి చూస్తే వారు శ్రీ తాజుద్దీన్ బాబా వారు అని చెప్పడం జరిగింది. వారే మీ సద్గురువు అని చెప్పడంతో ఆయన రాక కోసం ఎదురు చూడటం, వారి అనుగ్రహం పొందటం జరిగింది. ఇలా ఈ గ్రంథం ఎంతోమంది సాధకులకు వారి గురువులను వెతికి తీసుకొని వచ్చిందని నా దృష్టికి వచ్చింది. ఈరోజు నాకు ధ్యానంలో వీణానాదం లీలగా వినపడసాగింది. ఈరోజు వీణానాదం బాగా స్పష్టంగా లీలగా వినపడింది. వీణ వాయించే మహాశివుడి ఫోటో నాకు వచ్చింది. ఆ తర్వాత మూడు రోజులకి అప్పుడు నాకు ఒక రోజు తీవ్ర ధ్యానంలో ఉండగా హం అనే మధ్య బీజాక్షరంగా పదహారు దళాలు ఉన్న పద్మం కనపడింది. అంటే ఈ చక్రశుద్ధి అయిందని నాకు అర్థమైంది. చెవుల్లో హోరు శబ్దాలు అలాగే వినపడుతూ ఉండేవి. నా జ్ఞానశక్తి వలన జ్యోతిష్య శాస్త్రమునకు సంబంధించిన ప్రశ్నా జాతకం అను గ్రంథమును రచించడం జరిగింది. ఇది ఉచితంగా ఇవ్వటము జరిగింది. ఇది సుమారుగా యాభై వేల మందికి పైగా చేరిందని మా సహోదరులు చెప్పడం కొసమెరుపు. వారికి జాతకపరంగా ఏమైనా సమస్యలు ఉంటే వాటికి ఈ పుస్తకంలో చూస్తే వారికి తగ్గ సూచనలు రావటం ఇప్పటికీ నాకే వింతగా ఉన్నది. దేవి సరస్వతుల జ్ఞానుల ప్రభావం, వారి అనుగ్రహ బలం అని నా నమ్మకం. నాకు ఈ చక్రంలో పరచిత్తాది అభిజ్ఞతా సిద్ధి వచ్చింది. అనగా ఇతరుల మనసులను గ్రహించటం, అలాగే వారికి వచ్చిన కలల యొక్క భావాలు వివరించడం జరిగింది. ఇది ఎలా సాధ్యమో నాకు ఇప్పటికీ అంతు చిక్కలేదు.
విశుద్ధి చక్ర ఆధీనం. ఇలా నేను శివ పంచాయతనంగా దీనిని పూజిస్తూ కొన్ని నెలలు గడిచిన తరువాత నేను తిరుపతి వెళ్ళవలసి వచ్చింది. అక్కడ దర్శనానికి వెళ్తూ ఉండగా నాకు ఒక కొట్టులో విద్యా సరస్వతి నల్లని విగ్రహం కనపడింది. అంతవరకు తెల్లని ఎన్నో వివిధ రకాల రంగులలో ఉన్న సరస్వతి విగ్రహాలు చూశాను. కానీ ఇలా నల్ల రంగు సరస్వతి విగ్రహం చూడలేదు. నాకున్న జ్ఞానమాయ వలన వెంటనే దానిని కొనాలని అనుకున్నాను. వెంటనే మా వాసు మామ, అరే అయ్యా దర్శనానికి వెళ్ళి వచ్చి అమ్మను కొనొచ్చులే అని చెప్పి నన్ను దర్శనానికి తీసుకుని వెళ్ళినాడు. తీరా దర్శనాలు పూర్తి అయిన తర్వాత ఆ కొట్టుకు వెళ్ళి చూస్తే కొట్టు మూసి ఉంది. పక్క వాళ్ళను అడిగితే వాడు సరుకు కొనటానికి ఊరు వెళ్ళినాడట. మూడు రోజుల దాకా ఆ కొట్టు ఇంకా తెరవడం తెరవడు అని చెప్పడంతో నాలో తెలియని కోపం వచ్చింది. ఇలాంటి సరస్వతి నల్ల విగ్రహం మరెక్కడైనా దొరుకుతుందేమోనని ఆ పరిసరాల్లో ఉన్న కొట్టుల్లో అంతా దాదాపుగా ఐదు గంటల పాటు వెతికినా మరొకటి కనిపించలేదు. నేను చేసిన తప్పేంటంటే అంతవరకు ఆ చక్రాలకు సంబంధించిన విగ్రహమూర్తులు వాటంతట అవే నల్లని లేదా ఇతరమైనవి నా దగ్గరికి స్వయంగా వచ్చినాయి. కానీ నా జ్ఞాన అహమ్మాయలో నేను ఉండటం వల్ల నల్ల విగ్రహం చూసి నేనే కొనాలని అనుకోవడమే నేను చేసిన పెద్ద తప్పు. ఆ విగ్రహం నేను కొనాలని అనుకోకుండా ఉండి ఉంటే ఈ పాటికి దానంతటా అదే నా దగ్గరికి మిగిలిన వాటిలాగా వచ్చి ఉండేది. కానీ నేను కోరుకోవడం, ఆమె తప్పుకోవడంలో ఈనాటికి కూడా ఈ చక్ర ఆధీనం కాలేదు. ఒకవేళ ఆధీనం అయి ఉంటే ఇలా మీరు చదువుతున్న కపాలమోక్ష గ్రంథమును ఎందుకు రాసేవాడిని? మరి ఆలోచించండి. ఎప్పుడైతే మన చక్రదేవతలు నల్ల రూపాల్లో వస్తారో ఆనాటితో ఆ చక్రం మనకు ఆధీనం అయినట్లే. ఎప్పుడైతే ఎవరూ రారో అప్పుడు ఈ చక్రం కేవలం శుద్ధి జాగృతికే పరిమితం అయినట్లేనని ఈ నల్ల సరస్వతి రాకపోవడం వల్ల నాకు తెలిసింది. నాలో ఇప్పటికీ జ్ఞాన తరంగాలు వస్తూనే ఉన్నాయి. వాటిని ఆపే శక్తి నల్ల సరస్వతికే ఉంది. తాంత్రిక విధానంలో ఈ సరస్వతిని నీల సరస్వతి అని ఆరాధిస్తారు. మీరు కూడా నాకు నాకులాగా ఎప్పుడూ చక్రదేవతల దైవిక వస్తువులు, విగ్రహాలు కొనాలని ఎవరికి దగ్గరైనా చూసి వారి నుంచి పొందాలని ప్రయత్నించవద్దు. వాటంతటా వారే మీ ఇంటికి మీకు తెలిసిన వారి ద్వారా లేదా తెలియని వారి ద్వారా మీకోసం వస్తారు. వచ్చేదాకా మాత్రమే ఓపికగా, సహనంగా, ఓర్పుగా, శ్రద్ధగా, భక్తిగా, విశ్వాసంతో ఎదురు చూడండి. చక్ర ఆధీన శక్తి పొందండి. లేదంటే దానికోసం నాకులాగా ఎదురు చూడక తప్పదు. అనగా తెల్లని విద్యా సరస్వతి వచ్చినారు కానీ ఈ నల్ల సరస్వతి అమ్మ ఇంకా రాలేదు. ఆవిడ వస్తే నాకు ఈ జ్ఞానంతో పని ఉండదు, గ్రంథాలు వ్రాసే అవసరం ఉండదు, వేరే వారికి చెప్పాలని ఆకాంక్ష ఉండదు. అంతా మౌనమే, అంతా మౌన భాషయే. అనగా మౌన బ్రహ్మ మేధా దక్షిణామూర్తిలాగా మారిపోవడం జరిగేది. అప్పటిదాకా నల్ల సరస్వతి కోసం ఎదురు చూడక తప్పదు. తద్వారా ఈ చక్రం ఆధీన శక్తి కోసం వేచి చూడక తప్పదు. విచిత్రం ఏమిటంటే ఈ సమయంలో అనగా నేను తిరుపతి నుంచి ఇంటికి వచ్చేసరికి మా ఇంటిలో మా అన్నకి కూతురుగా బాలా సరస్వతి అంశతో సాయి స్వప్నిక జన్మించింది. నాకు బాలమాయ మొదలైందని ఈపాటికే మీరు గ్రహించి ఉంటారు.
ఈ నల్ల సరస్వతికి బదులుగా అతి అరుదుగా కనిపించే జ్ఞాన సరస్వతి విగ్రహమూర్తి నా పుట్టినరోజు కానుకగా మా అత్తగారైన మణిప్రభ గారి నుంచి వచ్చింది. విద్యా సరస్వతికి ఒక చేతిలో పుస్తకం, మరొక చేతిలో జపమాల, రెండు చేతుల్లో వీణ ఉంటే, అదే జ్ఞాన సరస్వతికి రెండు చేతుల్లో రెండు సహస్ర కమలాలు, అలాగే మిగిలిన రెండు చేతుల్లో వీణ ఉంటుంది. ఇలా ఈ రెండు విగ్రహాలు చేతికి వచ్చేదాకా నాకు తేడా తెలియలేదు. బాగా విచారించి ఆలోచిస్తే ఇందులో ఒకరు విద్యా సరస్వతి, మరొకరు జ్ఞాన సరస్వతి అని తెలియలేదు. జ్ఞాన సరస్వతి వచ్చిన దగ్గర నుంచి నాలో జ్ఞాన తరంగాలు ఉత్పన్నమయ్యాయి. తత్వజ్ఞానం నుంచి ఆత్మజ్ఞానం, అటుపై బ్రహ్మజ్ఞానం వైపు నా తత్వాలు బయలుదేరినాయి. అప్పటిదాకా నా బ్రహ్మజ్ఞాన శక్తి వలన ఇతరుల ధర్మ సందేహాలు నా వాక్ ద్వారా వారికి సమాధానాలు వచ్చినాయి. ఈ సమాధానాల వల్ల నా ధర్మ సందేహాలు కూడా తీరిపోయేవి. ఒకరోజు ఒకతను నా షాప్ దగ్గ నా దగ్గరికి వచ్చి, స్వామి, మీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక విషయం గురించి ఆలోచన చేస్తున్నట్లుగా ఉంటారు. మీరు దేనికోసమైనా సాధన చేస్తున్నారా అని అడిగాడు. వెంటనే, అయ్యా, అసలు ఎందుకు యోగ సాధన చేయాలి? సాధనా పరిసమాప్తిలో మనకి ఏం కనపడుతుంది? ఏం తెలుస్తుంది? అసలు వేదాంతమునకు అంతం ఉంటుందా? కనిపించే జగన్నాటకమునకు అంతముంటుందా? ఇలా పలు రకాల సాధనా సందేహాలకి సంపూర్ణ సమాధానం తెలుసుకునే ప్రయత్న సాధన చేస్తున్నాను. వెంటనే అతను, స్వామి, మీరు ఎప్పుడైనా ఈ మోక్షప్రాప్తికి ప్రయత్నించారా అని అడిగాడు. దానికి నేను కేవలం మోక్షగామిల కోసం ఉన్నాను. వారికి కావలసిన మోక్షప్రాప్తి, కావలసిన జ్ఞానం, అనుభవాలు కలిగించడమే నా విధి. మోక్షమును పొందడానికి సాధన చేసే మోక్షగాములకు పరమగురువుగా ఉండి వారి సాధన పరిసమాప్తి అయ్యేటట్లుగా చూడటమే నా వంతు అన్నమాట. ఇక వారి సాధన పరిసమాప్తి చేసుకోవడం అనేది సాధకుడి అర్హత యోగ్యతను పట్టి కలుగుతాయని తెలుసుకో. నాకు నీల సరస్వతి, అదే నల్ల సరస్వతి సంప్రాప్తి అయ్యే వరకు నేను మోక్షగామి కాలేను అని నాకు తెలియకుండానే నాకు వాక్ వచ్చినది. సూచన: విచిత్రం ఏమిటంటే ఈ నాకు వచ్చిన వాక్ గురించి ఆనాడు తెలుసుకోలేకపోయినాను. కానీ ఈ విషయం నా విషయంలో ఎలా సత్యమైందో ఈ గ్రంథ రచన అన్నమాట.